ముందుగా రామజోగయ్య శాస్త్రి గారిని ట్రైలర్ చూసిన తర్వాత రియాక్షన్ ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం సార్.
హలో తిరుపతి, నాకైతే ఎక్స్పీరియన్స్ చాలా కొత్తగా ఉంది మీ అందరితో కూర్చుని వాళ్ళ ఈ ట్రైలర్ని చూడటం. చిన్నపిల్లాడిని అయిపోయాను ఒకప్పుడు, ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా మెగాస్టార్ గారి వీరాభిమాని నేను. ఆయన అనిల్ రావిపూడి ఫిల్మ్ అని చూడంగానే ఒక ఎక్సైట్మెంట్ వాళ్ళ రోజున అందరిలోకి. సంక్రాంతికి డెఫినెట్గా వచ్చి బలమైన హిట్ కొడతాడన్నటువంటి విశ్వాసం అందరికీ, నాకు మరీ ఎక్కువగాను. ఈ ట్రైలర్ చూసిన తర్వాత మరీ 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 ఎక్కువగా నమ్మకం పెరిగింది. అద్భుతమైన సినిమా, ఒక ఎంటర్టైనర్ వస్తుంది. అందరూ అనిల్ రావిపూడిని పందెంకోడి అంటున్నారు, సంక్రాంతి పందెంకోడి అంటున్నారు. నేనంటాను సంక్రాంతి రెక్కల గుర్రం అంటాను. రెక్కల గుర్రం మీద ఎక్కింది ఎవరు? అది సంగతి. అసలే రెక్కల గుర్రం, దాని మీద ఎక్కింది మరెవరో కాదు, మెగాస్టార్ గారు. ఆయన ఫోర్ట్ అది, ఆయనకి బలమైనటువంటి విషయం ఎంటర్టైన్మెంట్. ఎంత బాగా పండించారు ట్రైలర్లోనే, ఇంకా ఇంకా మరోసారి చూడాలనిపిస్తుంది నాకు. ఈ 2.5 నిమిషాల ట్రైలరే ఇలా ఉంటే 2.5 గంటల సినిమా ఎలా ఉండబోతుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. సంక్రాంతి బరిలో ఘనమైన విజయాన్ని నమోదు చేయడానికి మన శంకరవర ప్రసాద్ గారు వస్తున్నారు, మనందరినీ గొప్పగా అలరించబోతున్నారు. ఆల్ the very best మన శంకరవర ప్రసాద్ గారు, all the very best to the team. Sahu గారు, మెగా ప్రొడ్యూసర్ సుష్మిత గారికి, అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you so much. నేను ఒక పాట రాశాను ఇందులో, సినిమా బిగినింగ్లో వచ్చేటువంటి పాట. ఒక్కరోజు షూటింగ్కి వెళ్ళాను. నిజంగా చెప్తున్నాను, ఘరానా మొగుడు నాటి చిరంజీవి గారిని చూసిన ఫీలింగ్ కలిగింది నాకు. అంత గొప్పగా ఉంటుంది ఆ పాట. డాన్సింగ్ ఫీస్ట్ అది అందరికీ, మీరే చూడబోతున్నారు. ఉంటాను, thank you.
Saraswati పుత్ర రామజోగయ్య శాస్త్రి గారికి thank you sir, thank you so much me experience మాతో పంచుకున్నందుకు. అండ్ ఇప్పుడు ఇంత అద్భుతమైన సినిమాని మన ముందుకు తీసుకొస్తున్నటువంటి producer, our mega producer Susmitha Konidela గారిని కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సుష్మిత గారు ట్రైలర్ చూస్తూ బాగా ఎంజాయ్ చేశారు కింద కూర్చుని. మీకెలా అనిపించింది ట్రైలర్ చూసిన తర్వాత?
Good evening Tirupati. ఎలా అనిపించిందండి ట్రైలర్? సో ఇప్పుడు మీకు అర్థమైంది సంక్రాంతి ట్రీట్ మీకు ఎలా రాబోతుందో. So we are very very excited. మీకు ఎప్పుడెప్పుడు చూపిద్దామా ఉంది cinema. So please wait and get ready for coming 12th. And this is pure megastar magic అంతే సినిమా అంతా.
ఆయన స్టైలు, ఆయన స్వాగు ఫుల్గా ఎక్స్ట్రాక్ట్ చేసి నింపి పెట్టేశారు మా డైరెక్టర్ గారు. అండ్ దాన్ని ఇంకొంచెం ఎలివేట్ చేయడానికి మన విక్టరీ వెంకటేష్ గారు అండ్ నయనతార గారి డైనమిక్ పర్ఫార్మెన్సెస్ తోటి ఒక ఫుల్ ఫ్లెజ్డ్ సంక్రాంతి ట్రీట్ రాబోతుంది. So get ready and thank you so much for this energy, and please do support us and watch it on theatres only. Thank you so much.
Thank you, thank you so much Sushmita garu. మరి మెగా are blockbuster producer Sahu Garapati గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి.
హలో బ్రదర్స్, ఎలా ఉంది ట్రైలర్ మీకు? సినిమా అంతగానో అద్భుతంగా ఉంటుంది. లాస్ట్ సంక్రాంతికి మన అనిల్ గారు ఒక హీరోతోనే వచ్చారు, ఈసారి రెండు హీరోలతో వస్తారంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి. డెఫినెట్గా మేమందరం మెగాస్టార్ గారు చూసి పెరిగిన వాళ్ళమే. ఆయన ఎలా చూడాలనుకుంటున్నాం అలానే తీశారు అనిల్ గారు కూడా. ఈ సంక్రాంతికి ట్రైలరే ఇప్పుడు యూట్యూబ్ షేక్ చేస్తుంది, ఈ సినిమా సంక్రాంతి బాక్స్ ఆఫీస్ షేక్ చేస్తుంది. ఓకే, ఇది మన ఫ్యాన్స్ కానీ అందరూ ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ మెచ్చే సినిమా. చాలా కష్టపడి ఈ సినిమాని ముందు తీసుకొచ్చాము. మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఈ సినిమా Jan 12 థియేటర్స్లో పెద్ద హిట్ చేస్తామని కోరుకుంటున్నాం. Thank you.
Thank you, thank you so much Sahu garu. ఎవరైనా ప్రొడ్యూసర్స్ సినిమా వచ్చే ముందు టెన్షన్లో కనిపిస్తుంటారు, కానీ నేను ఆల్రెడీ చెప్పేశారు.